Hello hi friends, అందరు బాగున్నారా? ఈరోజు బాగా నైట్ అయిన తర్వాత 12ంటికి పెట్టిన పాయింట్ ఇది. వాస్తవానికి ఇది ఎక్కడుందంటే మెయిన్గా ఇది రోడ్డు మీద పెట్టినాం కాబట్టి పర్మిషన్ అనేది ఉండాలి ఖచ్చితంగా బోర్ వేస్తే. మరి పర్మిషన్ తీసుకున్నాడంటే కానీ నైట్ పూట మా వేస్తేనే బెస్ట్ అని పార్టీ చెప్పిండు. కాకపోతే మీరు చూడండి, ఇది రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఇది. దీని పక్క పంటే పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది అని చెప్పారు వాళ్ళు కూడా. పొద్దున పూట అయితే, నైట్ పూట వేద్దామని తీసుకొచ్చి 12ంటికి దగ్గర దగ్గర 12ంటికి పెట్టించిన పాయింట్ ఇది. వాటర్ అయితే పుష్కలంగా పడ్డాయి. వాటర్కి డోకా లేకుండా వేసుకున్నాడు. మా అంటే 200 ఫీట్లో అంతే, 200 ఫీట్ల వరకే వేసుకుండు. వాటర్ అనేది ఫుల్ పడ్డాయి, గురకరాలు వచ్చినాయి. ఈ ఏరియాలో గురకరాలు వచ్చాడు ఫస్ట్ ఈట, కానీ ఓ రేంజ్లో పడ్డాయి. అంటే మెయిన్గా ఇట్లాంటి ప్లేస్లో ఉన్నప్పుడు రోడ్డు మీద ఖచ్చితంగా నైట్ పూటనే పెట్టించుకోవాలి, ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి నైట్ పూట వేసుకుంటే ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చేయరు. అయితే తెల్లారినాక మరి అదే బోరు చూస్తే ఎట్లుందో చూడండి, మొత్తం ప్యాక్ చేసి పడేసినాం, డిస్టర్బ్ లేకుండా అయిపోయింది. రోడ్డు మీద అబ్జెక్షన్ లేకుండా నైట్ పూట వేసి పడేసినాం. ఇది అయిపోయిన వెంటనే ఇంకో బోర్ దగ్గరకు వెళ్తాం. ఒకటే రోజులో 3 బోర్లు వేసినాం అన్నట్టు మేము. వీడియో అనేది రికార్డ్ అయినా చేసిన తర్వాత వాయిస్ అనేది ఇస్తున్నా. వాస్తవానికి ఇది అయిపోయినాక ఇంకో బోర్కి వెళ్తాం ఇప్పుడు కొంచెం అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పొద్దున పూట పెడితే పెట్రోల్ బంక్ వాళ్ళు బాగా డిస్టర్బ్ అయ్యేది, అందుకే నైట్ పూట వేసినాం కాబట్టి కొద్దిగా బెనిఫిట్ అనేది మాకు ఉంటుంది అన్నట్టు. అంటే మాకేముండదు కానీ బంక్ వాళ్ళకు ఈ పార్టీకి ఏ డిస్టర్బ్ ఉండదు అన్నట్టు. ఇది నా నెంబర్, నా బైక్ ఇది. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకునే బయటకు వెళ్ళాలి అంతే. మబ్బుల చల్ల చలికి వచ్చినాం ఇడికి. నైట్ ఇంటికి పోయి బోర్ వేసినాక తర్వాత ఇంటికి పోయి మళ్ళీ తయారై మబ్బుల పూట వచ్చినాం. ఇక ఇంకో బోర్ వేసినాం ఇది. ఇక ఈ బోర్ వేయడానికి పోయినాం, పొద్దు పొద్దున పోయినాం. కానీ బోల్డర్స్ ఈడ కూడా బాగా పెద్ద పెద్ద బోల్డర్స్ వచ్చినాయి. 10 ఇంచ్ పైపు దగ్గర దగ్గర 20-30 ఫీట్లు దిగింది. అయినా కానీ ఆవిడ లేదు. వాటర్ అయితే పుష్కలంగా ఒక్కటిసారి ఎగురుతున్నాయి, పుష్కలంగా పడ్డది. ఇది అయిపోయిన వెంటనే ఇంకో బోర్ ఇంకో పాయింట్ దగ్గర పోయినాం, ఇంకో పాయింట్ కూడా పోయినాం. ఆ పాయింట్ కూడా చూపిస్తాను. వాస్తవానికి ఈ ఏరియాలో కూడా వాటర్ అనేది పుష్కలంగా పడ్డాయి. మా ఏరియాలో మా అంటే 200 ఫీట్లే, 200 300 ఫైనల్ అంతే. ఇక ఆడికే ఫుల్ వాటర్ వస్తుంది, ఎందుకంటే ఇది గంగ దగ్గర ఉంటుంది కాబట్టి. ఇంటి బోర్ ఇది, ఇంటి బోర్ ఫుల్ వాటర్ పడ్డాయి ఈడ. ఇక నెక్స్ట్ బస్ స్టాండ్ దగ్గర పెట్టినాం పాయింట్ ఇది. బస్ స్టాండ్ దగ్గర పెడితే పాపం ఈ వ్యక్తి దగ్గర దగ్గర 500 ఫీట్లు వేసిండు. 500 ఫీట్లు వేసినా కూడా సుక్క నీళ్ళు రాలేదు. పాపం ఈయన చూస్తే చాలా బాధ అనిపించింది. 500 ఫీట్లు వేసిండు కానీ సుక్క నీళ్ళు రాలేదు. కానీ పార్టీ మాత్రం కొద్దిగా ఇక క్యాష్ ప్యాటే కాబట్టి కొద్దిగా ఎక్కువ వేయించుకున్నాడు. కానీ వాటర్ అయితే తక్కువ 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 పడ్డాయి. మరి అంటే వేసిన బోర్ ఏదైనా కూడా వేస్ట్ కాదు, ఖచ్చితంగా ఎప్పటికైనా వాటర్ అనేది ఊరుతాయి.